అంబటి రాంబాబుపై కిరణ్ రాయల్ ఫైర్ అయ్యారు. ఓజీ దెబ్బకు YCP నాయకులు గజగజ వణికిపోతున్నారన్నారు. ఎమ్మెల్యేగా ఓడిన తర్వాత అంబటి మానసిక స్థితి బాగాలేదని అన్నారు.
అందరికీ నమస్కారం, నేను మీ కిరణ్ రాయల్. ఓజీ ఫీవర్ ప్రపంచమంతా మొదలైంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకే కాదు ఫీవర్, ఈసారి YCP వాళ్ళకు కూడా తాకింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న YCP నాయకులు కూడా ఓజీ ఫీవర్ తాకినట్టుంది. అందరూ గజ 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 వణికిపోతున్నారు. ఇందాకే మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఆయనే ఆంబోతు రాంబాబు, సారీ అంబటి రాంబాబు, ఆయనకి ఆయన నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ ఉండదు, ఆయనకి ఇచ్చిన శాఖ మీద పట్టు ఉండదు, దాని గురించి అవగాహన ఏం తెలియదు. ఆయన తెలిసిందంతా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు రివ్యూలు ఇవ్వడం, మెగా అభిమానుల సినిమాలు రివ్యూలు ఇవ్వడం, అదే ఆయన పని అయిపోయింది. అలాంటి స్థితికి దిగజారిపోయాడు. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత అతని మానసిక స్థితి ఎలా ఉందో మనం చూసుంటాం. నేను రాంబాబు గారు ఒకటి అడుగుతున్నా, ఓజీ సినిమా ఒక అరాచకం, ఒక అద్భుతం, రికార్డ్స్. ఎందుకంటే ఇందాక మీరు చెప్పారు పవన్ కళ్యాణ్ గారి గత రెండు సినిమాల గురించి, డైరెక్టర్ రెండు సినిమాల గురించి, డివివి దానయ్య గురించి కూడా మాట్లాడారు. ఇన్ని మాట్లాడారే, మా గురించి చెప్పలేదే. మేమే ఓజీ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల గురించి మేము ఎలాంటి వాళ్ళు తెలుసు కదా, చూపించాం కదా మన ఎన్నికల్లో మీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు తెచ్చాం. అలా ఉంటుంది పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే. మేము ట్రెండ్ ఫాలో అవ్వమయ్యా, ట్రెండ్ సెట్ చేస్తాం. ఉదాహరణకి ఇప్పుడు వినాయక చవితికి లడ్లు పెడతారు, వేలం పాటలో కొంటారు భక్తులు, వినాయకుని భక్తులు వేలం పాటలు వేలల్లో లక్షల్లో. అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్లు కూడా ఈసారి వేలల్లో లక్షల్లో అభిమానులు భక్తులు కొంటున్నారు. నువ్వు టికెట్ల గురించి టికెట్లు ఆ రేట్లు పెట్టారు, ఈ రేట్లు అంటారు. అరే బాబు, ఇక్కడ వేలల్లో కొంటున్నారు వేలం పాటలు. అది పవన్ కళ్యాణ్ గారి క్రేజు, ఓజీకున్న క్రేజు. కాబట్టి సినిమాలు రివ్యూలు ఇచ్చిన మానేసి రేపు వచ్చేసే ప్రీమియం షోకి సినిమా చూద్దాం, కలుద్దాం, చూడాలి కదా, వస్తావులే. కానీ ఒకటి, దొంగచాటుగా గోడల మీద బాత్రూమ్ కూడా చూడొద్దు సినిమా ప్రతిసారి చూసేటట్టు. నేరు.